అరిసి క్రాంతి అనే అతను చెప్పాడు. క్రాంతిని పిలిచి ఆడ మీరు తక్షణమే ఖాళీ చేయాలి అది అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు. ఆ తర్వాత 4 రోజులు రాలా, మళ్ళీ ఏమో మళ్ళీ ఎక్కువ వేశారు. అవి ఉదరగా.
పేరు చెప్పండి.
నా పేరు బుజ్జి అండి, షేక్. ఈ టిక్కో ఇళ్ళ కాడ వ్యర్థ పదార్థాలన్నీ వేస్తున్నారు. ఒకసారి ఎమ్మెల్యే గారికి కూడా మనం చెప్పాము, అయినా కూడా పట్టించుకోలేదు. అయినా 2-3 సార్లు కూడా మనం కంప్లైంట్ ఇచ్చాము. సారు మాత్రం చెప్పి పిలిచి అరిశారు. అయినా కూడా సారు మారు కూడా లెక్క చేయకుండా వేస్తున్నారు. మేము ఇప్పుడు వచ్చి చూసాము, ఆదివారం రోజు వచ్చి చూస్తే వేసున్నాయి. ఒక వ్యాన్ కూడా వచ్చి వేయకుండా వెళ్ళిపోయాడు. ఏంది అందుకని దయచేసి ఎమ్మెల్యే గారిని ఒకసారి మాట్లాడి తీపియాలని కోరుకుంటున్నాను.
పల్నాడు జిల్లా ముఖ్య కేంద్రమైన నరసరావుపేట పట్టణానికి, నరసరావుపేట పట్టణంలో నిరుపేదలు ఇల్లు లేని వారికి ప్రతిష్టాత్మకంగా 2014 సంవత్సరంలో టీడీపీ ప్రభుత్వం టిక్కో ఇల్లులు దాదాపుగా 1500 ఇల్లులు నిర్మించింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం సుమారుగా 400 గడప ఒక్కొక్క సెంటు చొప్పున కూడా ఇవ్వటం జరిగింది. ఈ రెండు ప్రభుత్వాలు కలిసినప్పటికీ కూడా ఈ రెండు ప్రభుత్వాల వల్ల సుమారు 2000 గడప ఇక్కడ టిక్కో ఇళ్ళ దగ్గర హౌసింగ్ కాలనీ దగ్గర ఉంది. ఈ 2000 గడపలో సుమారుగా ఒక 500 కుటుంబాలు నివాసం ఉంటున్నాయి కొత్తగా వచ్చి. ఈ 500 నివాసాలు కూడా ఇప్పుడు ఖాళీ చేసే పరిస్థితి వచ్చింది. ఈ ఖాళీ చేయడానికి కారణం, ప్రధాన కారణం ఏంటంటే జంతు వ్యర్థాలను, చనిపోయినటువంటి జంతువులను తీసుకువచ్చి టిక్కు ఇళ్ళ దగ్గర సమీపంలో కోయటమే కాకుండా వాటిలో వచ్చేటువంటి పేగులు కానివ్వండి, ఎముకలు కానివ్వండి, ఈ తలకాయలు కానివ్వండి, ఇంకా వగైరా వగైరా మన కంటికి కూడా చూడలేని, వాసన తట్టుకోలేనంత బాధను భరాయిస్తూ ఉన్నారు ఇక్కడ ప్రజలు. అలాంటి ప్రజల కోసం గతంలో స్థానిక గౌరవ ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గారికి కూడా దృష్టికి కూడా తీసుకెళ్లటం జరిగింది. చదలవాడ అరవింద్ బాబు గారు కమిషనర్ గారిని పిలిపించి వెంటనే అక్కడ ఉన్నటువంటి ఖాళీ చేయమనేసి ఆదేశాలు కూడా ఎమ్మెల్యే గారు జారీ చేయడం జరిగింది. అయితే ఎమ్మెల్యే గారి మాటను గౌరవిస్తూ 2 రోజులు మాత్రం ఖాళీ చేశారు. మూడో రోజు నుంచి మా మున్సిపల్ కమిషనర్ గారు పర్మిషన్ ఇచ్చారు. మున్సిపల్ ఏమన్నా ఉంటే మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పుకోండి, అంతేగాని మేము ఎవరు చెప్పినా వినమనేసి వాళ్ళు బెదిరింపు ధోరణులకు వస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ప్రజా సంఘాలుగా పీడిఎం మరి ఎంఎస్పిఎస్గా వచ్చి ఇక్కడ పరిశీలన చేయడం జరిగింది. ఈ పరిశీలన చేస్తూ ఉంటే వాంతులు వచ్చేటట్లు ఉంది. ఈ వాసనకి మేమే తట్టుకోలేకపోతున్నాం. ఇక్కడ నివాసాలు ఉండి ప్రజలు ఏ విధంగా తట్టుకుంటారని సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ ఎమ్మెల్యే గారు మీ పేద ప్రజల పక్షపాతి అయినటువంటి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు ఈ ఏరియాకు ఒకసారి వచ్చి ఈ ఏరియాను పరిశీలించి ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలు, ఇక్కడ జరుగుతున్న వ్యర్థాలను చూసి మీరు వెంటనే ఖాళీ చేయించే విధంగా చర్యలు మీరు స్వయంగా వస్తే కానీ ఈ వాసన, ఈ బాధ, ఇక్కడ పడుతున్న ప్రజల ఇబ్బందులను మీరు అర్థం చేసుకుంటారని మిమ్మల్ని స్వయంగా రమ్మంటున్నాం మీడియా ద్వారాగా, పత్రికల ద్వారాగా. అలాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు ఉంటున్నటువంటి పట్టణ శివారు కాలనీలో పేద ప్రజలు, కూలీనాలి చేసుకునే ప్రజలు సాయంత్రం ఇంటికి వచ్చి ప్రశాంతంగా పండుకునే పరిస్థితి లేదు. ఈ వాసన వల్ల రోగాలు వస్తాయి, రోగాల బారిన పడుతున్నారు ప్రజలు. జిల్లా కలెక్టర్ గారు ఈ మీడియా ద్వారాగా తెలియజేస్తున్నాం, ఒక్కసారి రండి, ఈ కాలనీ ప్రజల బాధలను స్వయంగా చూసి ఇక్కడ సమస్యను పరిష్కరించాలని మేము విన్నవించుకుంటున్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇక్కడ నరసరావుపేట పెద్ద చెరువు వల్లభ చెరువు నుంచి వచ్చే కత్త వాగులో మరి ఇక్కడ ఉన్న డంపింగ్ యార్డు పక్కన ఉన్న తుమ్మలు, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాగులు, మరి ఇక్కడ కబేళాల్లో మరి జంతువులు వధిస్తున్న మరి మిగిలిన వ్యర్థ పదార్థాలను తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నారు. గతంలో కూడా ఇక్కడ ఉన్న కాలనీ వాసులు కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతే ఆయన ఇక్కడ వేయొద్దు, మీకు ఎక్కడైతే మున్సిపాలిటీ వారు ప్లేస్ ఇచ్చారో ఆ ప్లేస్లో మీరు మరి అక్కడ వాటిని గుంత తీసి బొడిచిపెట్టండి, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదని మరి ఆయనతో చెప్పారు. చెప్పినా కూడా అక్కడ ఉన్న దాదాపు 2-3 రోజులు అయితే వాళ్ళు పాటించారు, కానీ తర్వాత పాటించలేదని మన కాలనీ వాసులు చెబుతున్నారు. మరి ఈ మరి జొన్నలగడ్డ, కేసరపల్లి దాదాపు 500 ఎకరాలకు ఈ రైతులకు సంబంధించిన పంట పొలాలకు నీళ్లు పోతున్నాయి. మరి ఆ పంట పొలాల్లో నీళ్లు అక్కడ ఉన్న వ్యవసాయ కార్మికులు కానీ, మరి నాటేసే వాళ్ళు కానీ, రైతులు కానీ మరి ఈ వాసనకి తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. మేము ఇక్కడ ఉన్న మరి ఇక్కడ జంతు కబేళాల్లో తీసుకున్న మరి మార్కెట్ మరి కమిటీ వాళ్ళకు మేము తెలియజేస్తున్నాం. అయ్యా మీరు కూడా ఆలోచించి వెంటనే మున్సిపాలిటీ వారు ఎక్కడైతే మీకు మరి స్థలం ఇచ్చి బూడ్చిపెట్టమన్నారో అక్కడనే బూడ్చిపెట్టాలని, మరి ఇక్కడ ఉన్న రైతులకు కానీ అదేవిధంగా కాలనీ వాసులకు కానీ వాసన లేకుండా ఇబ్బంది చేయాలని ఈ సందర్భంగా దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమంగా మేము కోరుతూ ఉన్నాం.
మిత్రులారా, ఇటీవల కాలంలో ఈ టిక్కో కాలనీ ఈ పరిసరాల్లో ప్రజలు ఈ మురికి తట్టుకోలేక ఉండలేకపోతున్నామని కొంతమంది తెలియజేస్తే వచ్చి పరిశీలించాము. అక్కడ మాకు కాలువల సమస్య లేదా మురికి గుంతలుగా ఉండటం, మురికి నిలవపడటం, దీనివల్ల ఒక 2 నిమిషాలు ఉండాలన్నా చాలా ఇబ్బందిగా ఉన్న పరిస్థితి కాలనీలో ఉంది. అసలు మూలాల్లోకి వెళ్ళి పరిశీలిస్తే ఏంటంటే ఈ చెట్లు, ఈ పక్కనే ఉన్నటువంటి దాంట్లో వ్యర్థ పదార్థాలు, పశువులు కోసిన తర్వాత మిగిలినటువంటి పొట్టపేగులు కావచ్చు, ఎముకలు కావచ్చు, రకరకాల తీసుకొచ్చేసి ఇక్కడ వేయడం ద్వారా ఈ నీళ్ళలో కలిసిపోయి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీ వాసులకు కానీ, ఆ చుట్టూ కింద ఉన్నటువంటి కేసానేపల్లి, జొన్నలగడ్డ, మిగతా ఈ కాలువ నీళ్ళే వాళ్ళు కూడా పెట్టుకుంటారు. వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా సఫర్ అయ్యే పరిస్థితి అనేది దీనివల్ల ఏర్పడ్డది. పట్టణంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ కానీ లేదా ఎవరైతే ఈ వ్యర్థ పదార్థాలు ఇక్కడ వేస్తున్నారో వాళ్ళకి ప్రత్యామ్నాయం ప్రభుత్వం అనేది చూపాల్సిన అవసరం ఉంది. అలాగే రైతులకు కానీ కాలనీ వాసులకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా వీటిని వేరే డైవర్ట్ చేసి ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా పారిశుభ్రంగా ఉంచాలి అని, అలాగే మున్సిపాలిటీ వాళ్ళు కానీ లేదా రెవెన్యూ వాళ్ళు కానీ ఈ చెట్లు ఇవన్నీ కూడా కొట్టేసి ఇది మొత్తం కూడా శుభ్రత చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇక్కడ అసంఘటిత కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఎవరికి అర్థం కాదు. ఈ దగ్గరకు వచ్చి చూస్తేనే ఎముకలు కానీ పొట్టపేగులు కానీ రకరకాల వ్యర్థ పదార్థాలు అంతా ఈ చెట్లలో వేసిపోతూ ఉన్నారు. దీని ద్వారా ఈ పక్కన ఉన్న కాలనీ వాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తక్షణమే మున్సిపల్ కమిషనర్ గారు కానీ స్థానిక ఎమ్మెల్యే గారికి అనేక సార్లు తెలియజేశామని కాలనీ వాసులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఇది ఒక రకంగా ఏంటంటే అనేక రకాల అంటువ్యాధులు కానీ జబ్బులు కానీ వచ్చి ప్రజలు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఈ మొత్తం కూడా వ్యర్థ పదార్థాలు ఇటు ఇక్కడ వేయకుండా ఇది మొత్తం కూడా పారిశుభ్రంగా ఉండేలాగా చెట్లు ఇవన్నీ కూడా కొట్టేసి ఈ ఏరియాని మొత్తాన్ని కూడా ప్రభుత్వ అధికారులు పర్యవేక్షించాలి. నిరంతరం ఈ ప్రాంతంలో అసంఘటిత కార్యక్రమాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాందేను. కాబట్టి పారిశుభ్రంగా ఈ కాలనీని, ఈ ప్రాంతాన్ని ఉంచాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాంది. తక్షణమే మున్సిపల్ కమిషనర్ కానీ లేదా ఎమ్మెల్యే కానీ ఎంటర్ అయ్యి ఈ సమస్యను పరిష్కారం చేయాలని ఈరోజు ప్రజా సంఘాలుగా మేము ఈ ప్రాంతం పరిశీలించడానికి వచ్చినప్పుడు ఈ వాసన కనీసం 2-3 నిమిషాలు కూడా ఇక్కడ నిలబడగలిగే పరిస్థితి లేదు, అంత స్మెల్ వస్తుంది. కాబట్టి చాలా ప్రమాదం ఇది, వెంటనే అరికట్టాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇక్కడ టిడ్కో హౌస్లో సుమారుగా ఒక 250 మంది సభ్యులు ఇళ్లల్లో ఉంటున్నాము. ఇక్కడ కొన్ని నెలలుగా ఇక్కడ జంతువులు వృధా జరుగుతుంది. అనేక రకాల జంతువులను తీసుకొచ్చి ఇక్కడ కోస్తున్నారు. దానివలన దుర్వాసనతో చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇక్కడ చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ ఉన్నారండి. దానివల్ల అనేక రోగాలు వచ్చి ఇబ్బందులు గురి అవుతున్నాము. ఈ విషయం అయ్యి స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గరికి పలుమార్లు పోయి చెప్పొచ్చాము. సారు కూడా స్పందించి వాళ్ళని పిలిపించి మందులు ఇచ్చినా కూడా వీళ్ళు మళ్ళా వాళ్ళ రూట్ మార్చుకోవట్లేదు. వాళ్ళు ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తున్నారు వాళ్ళు. దానివల్ల మళ్ళా ఇబ్బందులు గురవుతున్నాము. దీనికి శాశ్వత పరిష్కారం చేయాల్సిందిగా ఈ కాలనీ వాళ్ళ అందరూ కోరుకుంటున్నామండి. అదేవిధంగా ఈ వచ్చే దారిలో కూడా స్ట్రీట్ లైట్లకు చాలా ఇబ్బందులు గురి అవుతున్నాము. చీకట్లో రావాలన్నా పోవాలన్నా కూడా ఆ దారిలో రకరకాల పాములు కానీ ఏదైనా కానీ మందు బాబులు దారిలో ఉండి అనేక రకాల మనుషులు రకరకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నారు. దీని మీద కూడా ఎమ్మెల్యే గారు చర్య తీసుకొని ఇక్కడున్న వాళ్ళకి తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి. ప్లస్
మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళారా బ్రహ్మం గారు?
ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళారా?
ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళారా?
ఎమ్మెల్యే గారికి 3-4 దఫాలు పోయి కలిసి వచ్చామండి. ఇక్కడ వాళ్ళందరం కలిసి సార్ కూడా స్పందించి ఆయన ప్రయత్నం ఆయన చేశారు. కానీ ఇక్కడ వాళ్ళు ఆ రకంగా జంతువుల్ని యథాస్వేచ్ఛగా వాళ్ళ విధానం వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. మాకు సమస్య ఇంతవరకు క్లియర్ కాలేదు. చాలా ఇబ్బందులు గురవుతున్నామండి. దీనివలన మాకు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బందులు లేకుండా, దానివలన వాసనలు రాకుండా, రోగాలు రాకుండా చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి స్థానికంగా. ఇది
మీకు అంటే స్మెల్ కంటిన్యూగా వస్తుందా? ఉదయం సాయంత్రం అలా వస్తుందా?
కంటిన్యూషన్గా మేము షాప్ నుంచి నైట్ వస్తున్నామండి. 9:30 10 విపరీతమైన వాసన, కర్చీపులు కట్టుకొని రావాల్సి వస్తుంది. ఒక్కోసారి ఆ వాసనకు కూడా వాంతులు అయ్యి ఇబ్బందులు గురవుతున్నామండి. ఉదయం కానీ మరీ ఎక్కువగా గాలి ఎక్కువ వస్తున్నప్పుడు విపరీతమైన గాలి స్మెల్ ఇంట్లో కొడుతుంటుందండి. దీనివలన అనేక రోగాలు, సమస్యలు, పిల్లలు ఇబ్బందులు గురవుతున్నామండి అనారోగ్య కారణాల వల్ల. అది సంగతి.
ఓకే అండి. ఇంకా మరి మున్సిపల్ కమిషనర్ దృష్టికి వెళ్ళిందా ఈ సమస్య?
మున్సిపల్ ఆఫీసులో కూడా పోయి చెప్పొచ్చామండి. చెప్పొచ్చినా కూడా దాని గురించి మేము మాట్లాడి క్లియర్ చేస్తామండి అది ఇది అని చెప్పి ఉన్నారు.
ఆ, ఆ.
కానీ మా సమస్యలు అయితే పూర్తిగా మాకు న్యాయం చేయలేదు. ఇక్కడ చాలా ఇబ్బందులు గురవుతున్నాము.
అంటే మీరు అర్జీ, బ్రహ్మం గారు అర్జీ రాసిచ్చారా మున్సిపల్ కమిషనర్ గారికి?
లోగడ కూడా పోయి కాగితాలు అవి అప్పులు అవి పెట్టొచ్చామండి.
ఆ,
పెట్టొచ్చాము. సరే అండి, మేము దీని గురించి చర్చిస్తామండి, మాట్లాడి మీకు సమస్య క్లియర్ చేస్తామని కూడా చెప్పున్నారు.
ఆ,
అయినా కూడా మేము ఇక్కడ దీనివల్ల ఉండలేక చాలా ఇబ్బందులు గురి, ఎవరు చెప్పుకోవాలో ఇబ్బందులు అయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నాము.
ఖాళీ చేసి వెళ్దాం అనుకుంటున్నాను.
ఎమ్మెల్యే దృష్టికి కూడా మేము దాదాపు ఇక్కడ వాళ్ళందరం పోయి కూడా చెప్పొచ్చాము. సార్ కూడా స్పందించారు, మేము క్లియర్ చేస్తాం.
ఆ, ఆ,
వాళ్ళది దానికి సంబంధించిన మనిషిని కూడా పిలిపించి చెప్పారు. చెప్పినా కూడా వాళ్ళు వాళ్ళ రూట్లో వాళ్ళే ఉన్నారు, ఎటువంటి మార్పు చెందలేదు.
ఆ,
ఇక్కడ వాళ్ళు ఏ విధంగా చేయాలో అదే విధంగా చేస్తున్నారు.
ఆ.
ఇక్కడ ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా వాళ్ళకి భయం లేకుండా పోతుంది.
అంటే ఎవరు చూడనప్పుడు తీసుకొని చేసిపోతా ఉన్నారు.
అవునవును అవునండి, అవునవును.
వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు.
మేము కూడా 2 సార్లు 3 సార్లు ఆటోలో రంబులు పెట్టుకొని తీసుకెళ్తే వేస్తున్నారు.
ఓకే అండి. ఇంకా ఇంకా
మేము పిలిచి అడిగినా కూడా ఎవరు చెప్తా చెప్పుకోపోండి అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు వాళ్ళు. అది లెక్క.
ఆ, మీరు ఎవరికని చెప్పుకోండి, మేము ఇక్కడ వేస్తామంటున్నారు.
అవునవును. ఆ ఎమ్మెల్యే గారు పిలిపించి వాళ్ళని మా కళ్ళ ముందర పిలిపించి చెప్పారు, మందలిచ్చారు వాళ్ళని.
ఆ,
మందలిచ్చినా కూడా లేదులేండి ఇంకోసారి అట్లా జరగకుండా చూస్తాంలే అని కూడా చెప్పారు.
ఆ,
అయినా కూడా వాళ్ళు అట్లానే చేస్తున్నారండి.
ఆ,
దీనివల్ల మేము చాలా అనారోగ్యంగా ఇబ్బందులు గురి అవుతున్నాము. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు.
ఆ, ఉమ్,
వాళ్ళు దీనివల్ల చాలా ఆరోగ్యం చెడిపోతుంది. దీనివలన కూడా అది మాకు శాశ్వత పరిష్కారం చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.
ఆ.
నా పేరు శంకర్రావు.
నమస్తే అండి. ఆ,
నమస్తే అండి. మేము సంవత్సరంన్నర నుంచి ఇక్కడ ఉంటున్నాం సార్.
ఆ,
స్టార్టింగ్ టిక్కో హౌస్లో గృహప్రవేశం మేమే చేశాము.
ఆ,
అయితే గత ప్రభుత్వం వాళ్ళు ఇల్లు ఇచ్చారు సార్. ఈ ప్రభుత్వం వాళ్ళు వాటర్ సమస్య కోసం మేము చాలా వరకు పోరాడితే వాటర్ సమస్య కొంతవరకు తీరింది.
ఆ, ఆ,
ఇప్పుడున్న పరిస్థితికి ఏంటంటే ఆ డంపింగ్ యార్డ్లో వాళ్ళ ఇష్టానుసారంగా ఆ మాంసాహారాలు, ఆ ఎద్దులు నరికినవన్నీ ఆ కబేళాలు తీసుకొచ్చి ఇక్కడ వేయటం జరుగుతున్నది. అది ఉదయం నుంచి సాయంత్రం నైట్ పడుకునే వరకు కూడా బీభత్సమైన బ్యాడ్ స్మెల్, తట్టుకోలేని పరిస్థితి.
ఆ, అబ్బా, ఆ,
ఇక్కడి నుంచి మేము ఊళ్ళో ఎక్కువ అద్దెలు కట్టుకోలేక ఇక్కడ ఇచ్చిన గవర్నమెంట్ ఇళ్లలో మేము నివసిస్తూ ఆ వాసన భరిస్తూ పెద్దోళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, అనారోగ్యాలకు గురవుతున్నారు.
ఉమ్,
ఈ సమస్యలు మేము మున్సిపాలిటీ కమిషనర్ గారి దగ్గర తీసుకెళ్ళాము, ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళాము. ఆయన కూడా వాళ్ళని తీసుకొచ్చి మందలించడం జరిగింది. అయినా సరే ఆ బండి నెంబర్లు వాళ్ళ నెంబర్లు తీసుకొని కూడా ఏంటి ఇక్కడ
ఆ.
ఏ గారు?
వేస్తున్నామని అడిగితే మీరు వెళ్ళేదని ఉంటే మున్సిపాలిటీలో కంప్లైంట్ చేయించుకోండి అని వాళ్ళు మాకు ఎదురు సమాధానాలు చెబుతున్నారు.
ఆ,
అదొకటి ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది ఏంటంటే సార్, ఇక్కడ గడాంధకార చీకట్లో
విశేషం.
ఆర్లే కోస ఘరే కథ.
బతుకుతున్నామండి మేము. గత 8 నెలల నుంచి షీట్ లైట్లు మేము ఇక్కడ ఒక కమిటీ పెట్టుకొని 8 నెలలు కమిటీ మెయింటైన్ చేసి షీట్ లైట్లు అనేది చెత్త వాళ్ళకని వాళ్ళకని వీళ్ళకని చిన్న చిన్న కాలువలు రిపేర్లు చేయించుకుంటాం.
ఆ, ఆ,
మేము కమిటీ పెట్టుకొని డబ్బులు వేసుకొని మా సొంత డబ్బులు మేము దాదాపు ఒక 20-30 లైట్లు షీట్ లైట్లు వేయించుకున్నామండి.
ఆ,
అవి కూడా మాడిపోయినాయి.
ఆ, ఆ,
ఆ రోడ్డు కానీ మెయిన్ రోడ్డు దగ్గర నుంచి కాలనీలో రావాలంటే చిన్నపిల్లలు, ఆడవాళ్ళు ఎంతగా ఇబ్బంది పడుతున్నారో లైట్లు లేక. ఏమంటే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తే మేము వేపిస్తామంటున్నారు, అదే మనిగా పై మర్చిపోతున్నారు వాళ్ళు. ఎన్నిసార్లు చెప్పినా ఏదోలే అనే పట్టి పట్టనట్టుగా ఉంటున్నారు సార్ వాళ్ళు.
ఆ,
లైట్లు కొరత అయితే చాలా ఇదిగా ఉంది సార్. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పెద్ద పెద్ద పాములు వస్తున్నాయి, ఇళ్ల ముందుకే పాములు వస్తున్నాయి, వర్షాలు వస్తే రోడ్డు మీదకే పాములు తిరుగుతున్నాయి.
ఆ,
చెత్త అండి, ఆ చెత్త వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి చెప్పి ఇసుకు పుడుతుంది.
ఆ,
ఆ చెత్త డబ్బాలు తీసుకుపోరు, కనీసం వారానికి ఒక్కసారైనా వచ్చి తీసుకుపోరు. ఆ చెత్త రోడ్ల మీద వేసి ఎంత దుర్వాసనలు వస్తున్నాయి అంటే అంత దుర్వాసనలు వస్తున్నాయి సార్.
ఆ,
సైడ్ పిచ్చి చెట్లు.
ఆ,
ఆ సైడు మొన్న చెప్పంగా చెప్పంగా ఒక్కసారి కుక్కరైని పిలిపించారు, ఒక అరగంట చేసి వెళ్ళిపోయారండి.
ఆ,
కాలనీ మొత్తం తుమ్మ చెట్లు బీభత్సంగా పెరిగిపోయినాయి.
ఆ, ఆ,
బస్సులు, స్కూల్ బస్సులు వస్తే బండి పోవటానికి కూడా దారి లేకుండా ఎప్పుడు ఏ యాక్సిడెంట్ అయిద్దో భయాందోళనతో బతుకుతున్నామండి ఇక్కడ.
ఆ,
దయించి మీరు గవర్నమెంట్కి తీసుకెళ్ళి మా సమస్యలను కొద్దిగా పరిష్కరిస్తారని కోరుకుంటున్నామండి.
మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారా ఈ సమస్యను?
లేదు సార్, మేము ఒక కమిటీ వేసుకొని ఒక 10 మందిని,
పల్నాడు కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వాలి కదా.
లేదు సార్, ఇవన్నీ ఒక పేపర్ ద్వారాగా సమస్యలన్నీ 2 పేపర్లు డాక్యుమెంట్ రాయించుకున్నాం సార్. రేపు ఈ సమస్య తీసుకెళ్ళి కలెక్టర్ గారి దగ్గర పెడతాము, వీడియోలతో సహా మా కాడ ఉన్నాయి ఇవన్నీ.
ఆ,
మొన్న మేము కలెక్టర్ గారి దగ్గర పెడతామంటే వాళ్ళు ఎమ్మెల్యే గారు వద్దు మీరు అలా చేయమాకండి, మేము వాళ్ళని మందలు ఇస్తాము, ఈసారి చేయకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పని వాళ్ళు మా ముందర చెప్పడం జరిగింది.
అవును.
రేపు కనుక
మనం ఇప్పుడు మీ పేరేం పేరు అన్నారండి?
పట్టుకోండి సార్.
మీ పేరు?
నా పేరు శంకర్రావు సార్.
శంకర్రావు గారు. మనం ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి.